అందరికీ నమస్కారం. ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మనం చేసే సమస్త పాపాలు మన వెంట్రుకలను ఆవహించి ఉంటాయి. అందుకే దేవునికి తలనీలాలు ఇచ్చి భక్తులు తమ పాపాలు కడుకుంటారు. దేవుడికి నైవేద్యం పెట్టే సమయంలో ఘంటానాదం చేయకూడదు. అన్న కంటే తమ్మడు ముందు పెళ్లి చేసుకోకూడదు. దైవకార్యాలలో శుభకార్యాలలో అంచున్న వస్త్రాలు అంటే పంచే కండువా ధరించాలి. ప్యాంటు షర్టు కట్ చేసి కుడతారు కాబట్టి అవి చిరిగిన వస్త్రాలుగా భావిస్తారు. అందుకే వేసుకోకూడదు. పూజలో ముద్దగా ఉన్న నెయ్యి గంధం మాత్రమే వాడాలి. పలుచగా నీరులాగా ఉండకూడదు. శివాలయానికి 100 బారుల దూరం ఆ లోపల, విష్ణు ఆలయముకు వెనక 20 బారుల దూరం లోపల, శక్తి ఆలయముకు సమీపంలోను గృహ నిర్మాణం చేయకూడదు. దీనికి వ్యతిరేకంగా గృహ నిర్మాణం జరిగితే సకల సంపదలు నశించి కష్టాలపాలు అవుతారు. గుడి దగ్గర ఉన్న ఇళ్లకు ఏ వైపునైనా, ఏమాత్రమైనా గుడి నీడ పడిందంటే దరిద్రం, ప్రాణనష్టం వంటి అనేక కష్టనష్టాలు ఎదుర్కోక తప్పదు. ఒకరి బట్టలు మరొకరు కట్టరాదు. ఒకరు తీసివేసిన జందెం మరొకరు ధరించరాదు. సంకల్పం చెప్పకుండా నదీ స్నానం పనికిరాదు. ఒకవేళ చేస్తే ఇంటిలో స్నానం చేసినట్లే. నదీ స్నాన ఫలితం రాదు. వ్యసనపరులతో, మూర్ఖులతో వాదోపవాదనలు చేయరాదు. విష్ణు ఆలయంలో 4 ప్రదక్షిణలు, అమ్మవారి గుడిలోనూ శివాలయంలో 3 ప్రదక్షిణలు చేయాలి.